సూర్యాపేట జిల్లా శ్రీరామ్ సాగర్ కాలువకు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి మాజీ ఎంపీ పేరు నామకరణం చేయాలని ఎంసీపీఐయు కేంద్ర కమిటీ సభ్యులు వరికుప్పల వెంకన్న పిలుపునిచ్చారు. సూర్యాపేట జిల్లా సూర్యాపేట కేంద్రంలో జిల్లా కమిటీ సమావేశం కమిటీ సభ్యులు మోరపాక ఉగ్రయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అమరజీవి భీమిరెడ్డి నరసింహారెడ్డి శ్రీరామ్ సాగర్ కాల్వ కోసం అనేక పోరాటాలు నిర్వహించారని గుర్తు చేశారు. పార్టీ జిల్లా కార్యదర్శి షేక్ నజీర్ మాట్లాడుతూ జిల్లాకు శ్రీరామ్ సాగర్ కాల్వకు నరసింహారెడ్డి పేరు పెట్టేంత వరకు పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు.
ఎంసీపీఐయు సూర్యాపేట జిల్లా కమిటీ సమావేశం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మోరపాక ఉగ్రయ్య గారి అధ్యక్షతన నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్యమైన ఉద్దేశం పార్టీ జాతీయ కమిటీ సమావేశాలు, ప్రజా సంఘాల సమావేశాలు ఈ నెల డిసెంబర్ 9, 10 తేదీల్లో ఏఐకేఎఫ్ జాతీయ కమిటీ సమావేశాలు గిర్నిబావి వరంగల్ జిల్లాలో జరుగుతున్న సందర్భంలో, అదేవిధంగా 20, 21న యువజన సంఘం, రైతు సంఘం జలంధర్ పంజాబ్ రాష్ట్రాల్లోని నిర్వహించడం జరుగుతుంది. అలాగే జనవరి 17, 18 తేదీల్లో హైదరాబాద్ మహానగరంలో పొలిట్ బ్యూరో సమావేశం జరుపుకొని ఫిబ్రవరి 23, 24 తేదీలలోని జోధ్పూర్ రాజస్థాన్ రాష్ట్రంలోని ఆల్ ఇండియా మహాసభలు జరుపుకోవడానికి సన్నాహాలు చేస్తున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా ఈ సూర్యాపేట జిల్లాకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు నామకరణం చేయాలని, శ్రీరామ్ సాగర్ రెండవ దశకు బిఎన్ గారి పేరు నామకరణం చేయాలని, అలాగే నల్గొండ యూనివర్సిటీకి బిఎన్ గారి పేరు నామకరణం చేయాలి. జిల్లాలో అనేక ఉద్యమాలు నిర్వహించినందుకు సూర్యాపేట జిల్లాకు కూడా బిఎన్ గారి పేరు పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పాఠ్యపుస్తకాలను కూడా బిఎన్ గారి చరిత్రని ప్రచురణ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కామ్రేడ్ బిఎన్ గారు పార్లమెంట్లో కొట్లాడి నడికుడి రైలు మార్గాన్ని సాధించారు. ఆ నడికుడి రైలు మార్గాన్ని కూడా బిఎన్ గారి పేరు పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, రానున్న కాలంలో అటు వామపక్షాలు ఇటు అఖిలపక్షాన్ని కలుపుకొని ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇటు కలెక్టర్ కార్యాలయం ముందు కానీ, ఆర్డీఓ ఆఫీసుల ముందు కానీ ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించి పేరు పెట్టేంత వరకు కూడా ఈ ప్రభుత్వంపై ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.